చిల్లర మాట ఇంకా దరిద్రం ఏంటంటే రేవంత్ రెడ్డి కాకి అరుపులు ఆయన అంటాడు మొత్తం నాకు అప్పులు కడతానికి పోతున్నాయి పైసలు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నా అంటాడు సిగ్గు శరం ఉంటే ముఖ్యమంత్రి నేను చెప్పింది తప్పైతే రుజువు చేయి లేదా రాజీనామా చేయి నువ్వు అంటున్నావు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నా అంటావు ఈ ఆర్బీఐ డాక్యుమెంట్ నాది కాదు దీని ప్రకారం ఆర్బీఐ ప్రకారం ఇప్పటిదాకా మీ గవర్నమెంట్ వచ్చినాక పన్నెండు నెలల్లో కట్టింది కేవలం ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు అంటే నెలకు రెండు వేల తొమ్మిది వందల కోట్లు సిగ్గు ఉంటే ఉంటే మానం ఉంటే అయితే నన్ను తప్పని రుచు ఇలా రాజీనామా చేసి పక్కకు ఆరు వేల ఐదు వందల కోట్లని ముఖ్యమంత్రి అవ్వద్దని చెప్పొచ్చా ఇది ఆర్బీఐ లెక్క రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే అని చెప్పి ఇంకా దారుణం చెప్తా మీకు ఇది ఆర్బీఐ లెక్క ఇక కాగు వాళ్ళ లెక్క ఇంకా భిన్నంగా ఉంది కాగ్ ఏం చెప్తుంది కాగ్ లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఇంట్రెస్ట్ పేమెంట్ మీద ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు ఈ ఫిజికల్ ఇయర్లో పదిహేను వేల నూట యాభై రెండు కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా అంటే నెలకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్ క్రోర్స్ మరి మిగతా పైసలు ఎటువంటి వీక్తున్నాయి ఢిల్లీకి సులలో పోతున్నాయా ఢిల్లీకి పోతున్నాయా లేకపోతే నీ బ్రదర్ జేబులోకి పోతున్నాయా ఏడి కోతున్నాయి చెప్పు మరి ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాను తప్పుడు కూతలు కుస్తున్నా తప్పుడు ముఖ్యమంత్రి ఇక్కడ ఆర్బీఐ లెక్క ప్రకారం రెండు వేల తొమ్మిది వందలు కాగ్ లెక్క ప్రకారం రెండు వేల ఒక వంద అరవై నాలుగు కోట్లు మీకు ఇస్తా చూసుకోండి ఇంత స్పష్టంగా ఉంటే విషయం ఇవాళ తప్పుడు కూతలు ముఖ్యమంత్రి కూర్చున్నాడు అందుకే నేను